అందరికీ నమస్కారం అండి. పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏమండి twenty lakhs below budget homes ఏమైనా ఉంటే చెప్పండి, చాలామంది అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరి కోసం అని చెప్పేసి నేను ఎక్కడైతే లో బడ్జెట్ బెస్ట్ క్వాలిటీలో ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి మీ ముందుకు ఉంచుతా ఉన్నానండి. ఓకే, సో ఈ ప్రాపర్టీ గురించి మీకు పూర్తి వివరాలు చెప్పే ముందు మరి ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇది నూట ముప్పై మూడు గజాల్లో కట్టినటువంటి హౌస్ అండి. సో లోపలికి వస్తే కనుక మనకి బైక్ పార్కింగ్ అనేది పెట్టేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా బైక్స్ లోపలికి వచ్చేస్తాయి అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా కార్ పార్కింగ్ అయితే లేదు. ఓకేనండి. ఇది రెండు పోర్షన్లు ఉంటాయండి, రెండు పోర్షన్లు ఉంటాయి అన్నమాట. ఇదొక పోర్షను, అదేవిధంగా ఇదొక పోర్షన్ అండి. ఓకే, ఆల్రెడీ రెంటల్స్ కూడా వస్తూ ఉన్నాయండి. ఒక పక్క ఆల్రెడీ ఫిల్ అవ్వడం ఫిల్ అవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అండి. ఇదంతా కూడా ఖాళీ ప్లేస్. ఓకే, సో అంటే బైక్స్ పెట్టేసుకోవచ్చు, ఇటు పిల్లలు ఆడుకోవచ్చు, ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో కూర్చోవచ్చు అండి. ఓకే, లోపల బాత్రూమ్స్ అనేది అటాచబుల్ లేవండి, బయట పక్క ఇవ్వడం జరిగింది అనమాట. అంటే సెపరేట్గా ఉన్నాయండి, రెండు రెండు పోర్షన్స్కి రెండు బాత్రూమ్స్ బయట పక్క ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో లోపల కనుక చూసుకున్నట్టయితే అంటే చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉందండి, ఒక గేట్ ఉంది. ఓకే అండి, చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది, ఒక గేట్ ఉంది. ఓకే అండి. ఇప్పుడు ఆ విధ ఆ పోర్షన్ ఏ విధంగా ఉందో సేమ్ అదే పోర్షన్ అండి అది. ఓకే, సో ఒక పోర్షన్ చూద్దామండి. ఆ పోర్షన్లో ఫ్యామిలీ ఉండటం వల్ల ఈ పోర్షన్ చూపిస్తున్నాను. సేమ్ సేమ్ డిజైన్ అండి. ఓకేనండి, సేమ్ కన్స్ట్రక్షన్. ఇది రెండు వేల ఇరవై ఒకటిలోనే కన్స్ట్రక్షన్ చేశారండి. అంతకుముందు వేరే హౌస్ ఉండేది, దాన్ని తీసేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని రెండు వేల ఇరవై ఒకటిలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. ఇది స్లాబ్ కాదండి, మొత్తం అంతా రేకు. అయితే ఎక్కడ వచ్చేసి సీలింగ్ చేయడం జరిగిందండి, ఎదరు వచ్చేసి రేకు ఉంది. సో ఇది ఎంట్రన్స్ వచ్చేసి వరండా టైప్ అండి. ఇక్కడ ఒక ఇద్దరు కూర్చోవచ్చు. ఓకేనండి. సో ఇక్కడ ఏమన్నా సోఫా సెట్ వేసుకొని చక్కగా కూర్చోవచ్చు అండి. ఇది అనమాట. సో ఈవినింగ్ టైంలో కూర్చోవచ్చు. అదేవిధంగా ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఒక పక్క అంటే దక్షిణకి దక్షిణంలో ఉన్నటువంటి ఆ గోడకి అల్మార్ ఇవ్వడం జరిగింది అనమాట. కన్స్ట్రక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. సో కాకపోతే ఏంటంటే వీటికి కబోర్డ్స్ అటువంటి ఏమి ఉండవండి. ఓల్డ్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కాబట్టి బాగానే ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో పైన చూసుకున్నట్టయితే సీలింగ్ చేశారండి. అంటే బెడ్రూమ్కి మాత్రమే సీలింగ్ చేశారండి. ఎందుకంటే ఆ బెడ్రూమ్కి మీరు ఒకవేళ ఏసీ పెట్టుకున్నా కూడా మీ సీలింగ్ చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఆ కూలింగ్ అనేది ఎక్కువసేపు ఉంటుందన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి మరి పెద్ద విండో ఇవ్వడం జరిగిందనమాట. సేఫ్టీ గ్రిల్స్తో పాటు చక్కగా గ్లాస్ విండోస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదే దక్షిణం దక్షిణానికి ఉన్న వాళ్ళకి అలమార్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా వరండాకి ఆ బెడ్రూమ్కి ఒక విండో కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇది ఇందులో మీరు ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే వేసుకుంటారండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకుంటే మీకు నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఫోర్ ఇంటూ సిక్స్ కానీ ఫైవ్ ఇంటూ సిక్స్ కానీ మంచం అయితే చక్కగా వేసుకోవచ్చు. ఓకేనండి. పీస్ఫుల్గా చక్కగా మీకు బాగుంటుంది. ఓకేనండి. మీరు ఒకవేళ మంచం ఇటు వేసుకుంటే మీరు టీవీ ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు అండి. ఓకే, సో అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ అయితే బాగానే ఉందండి, చాలా స్పేసియస్గానే ఉంది. ఓకేనండి. ఇది ఇది మాత్రం మీరు బాగానే చక్కగా మీరు పెట్టుకోవచ్చు. సో వంట ఇక్కడ చేసుకుంటారండి, వంట ఇక్కడ చేసుకుంటారు, వస్తువులన్నీ ఇటు పెట్టుకుంటారు అనమాట. పైన అయితే రేక్ ఉందండి, పైన అయితే రేకు ఇవ్వడం జరిగింది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఒక విండో ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఆల్రెడీ పోర్టింగ్ పవర్ పోర్టింగ్ అయితే ఉంది. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారండి. ఓకే, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు. సో స్పేస్ కిచెన్ అయితే స్పేసియస్గా ఉందండి. ఓకే, అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఇది ఏ యాభై లక్షలు అరవై లక్షలు కాదండి, ముప్పై లక్షలు కూడా కాదు, ఇరవై లక్షలు కూడా కాదు. ఓకేనండి, తక్కువ బడ్జెట్లోనే వస్తుంది. ఎవరైనా సరే మరి దీని గురించి మీకు పూర్తిగా తెలియాలి అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, కాంటాక్ట్ చేస్తే నేను దీని గురించి మీకు ఇంకా వివరణ ఇస్తాను. డాక్యుమెంటేషన్ కూడా, అంటే బీఫామ్ అండి, బీఫాము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అవుతుంది. ఓకే అండి. ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ కూడా బాగానే ఉందని మీరు గమనించవచ్చు. ఓకేనండి. ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే ఒక ల్యాండ్ కాస్ట్ ఎంతైతే ఉందో అదే రేట్కి మీకు ఈ ప్రాపర్టీ అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఇదండి ప్రాపర్టీ. టోటల్గా ఇది నూట ముప్పై మూడు గజాలండి. చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంది, బీఫామ్ అండి, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనండి. మీకు కావాలనుకుంటే లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకేనండి. అదేవిధంగా ఇది ఎంట్రన్స్ వరండా అండి. అదేవిధంగా బెడ్రూమ్ అనమాట. దాని అందులో మీరు ఫోర్ ఇంటూ సిక్స్ కానీ ఫైవ్ ఇంటూ సిక్స్ కానీ పడుతుంది. అంతేగాని సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడదండి. ఒకవేళ మీరు వేసినా కూడా చుట్టూరు తిరగడానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనండి. తర్వాత కిచెన్, కిచెన్ అయితే స్పేసెస్గా ఉంది, బాగానే ఉంది. ఓకేనండి. దీన్ని రెంట్లుగా ఇచ్చుకోవచ్చు. ఆల్రెడీ రెంట్లు అయితే పక్క వస్తుంది, దీన్ని కూడా రెంట్గా ఇవ్వచ్చు. ఓకే అండి. సో రెంట్లో ఒకవేళ తక్కువ బడ్జెట్లో investment చేసుకుని రెంట్లో వచ్చే విధంగా ఎవరన్నా ఆలోచన పరంగా ఉంటే కనుక దాన్ని ఈ విధంగా ఈ ప్రాపర్టీని యూజ్ చేసుకోవచ్చు. లేదు ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్ తీసేసుకోవచ్చు. ఒక పోర్షన్ మీరు ఉండొచ్చు, ఇంకో పోర్షన్ రెంట్కి ఇవ్వచ్చు. ఓకేనండి. సో నెంబర్ ఆఫ్ పర్సన్స్ అడుగుతూ ఉన్నారండి, నెంబర్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అడుగుతూ ఉన్నారు, మీరు ఏమైనా కొంచెం తక్కువ బడ్జెట్లో చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సో అందుకని నేను వాళ్ళ కోసం చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కడైతే ఉంటాయో బెస్ట్ హౌసెస్ కానీ బెస్ట్ ప్రాపర్టీస్ నేను లో బడ్జెట్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి మీకోసం తీసుకొస్తా ఉన్నానండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి నాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా ప్రాపర్టీ నచ్చిందంటే నేను మీకు వివరణ అనేది మొత్తం డాక్యుమెంటేషన్తో సహా మీకు అందిస్తాను. ఓకే, నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇచ్చి లోన్ కానీ అగ్రిమెంట్ కానీ రిజిస్ట్రేషన్ వరకు కూడా నేను మీకు సపోర్ట్ ఇచ్చి సర్వీస్ చేస్తాను. ఓకే అండి, thank you so much.